బుట్టాయిగూడెం పంచాయతీ పరిధిలో మర్రిగూడెం గ్రామ పక్కన ఉన్న వ్యవసాయ భూమి మరియు జీడి మామిడి మామిడి తోట సుమారు ఎనభై ఎకరాల భూమిని పూర్వం బుట్టాయిగూడెం గ్రామానికి చెందిన కరాటం నారాయణరావు మరియు మరో ఇద్దరు భూస్వాములు అన్యాక్రాంతం చేసి మా పూర్వీకులైన మా తాత ముత్తాతలను మోసం చేసి ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్నారు. ఈ రోజుకి నాలుగో తరం వారైన మేము భాష రంపాలరాజు కుటుంబం ఎస్డీసీ కోర్టు నుండి జిల్లా కోర్టు మరియు హైకోర్టు వరకు అన్ని హక్కులు పొంది రెండు వేల రెండు తర్వాత రెండు వేల ఆరులో కొంత భూమి కోర్టు జడ్జిమెంట్ ఆధారంగా ఆనాడు ఉన్న తహసీల్దార్ కార్యాలయం వారు మాకు భూమి అప్పగించున్నారని తెలిపారు.
మాది బుట్టాయిగూడెం గ్రామం. మాకు మర్రిగూడెం గ్రామంలో ఇరవై మూడు ఎకరాల ముప్పై ఆరు సెంట్ల భూమి పట్టా నెంబర్ పదిహేడులో మా పూర్వార్జితం బాపత భూమి ఉంది. ఈ భూమిలో మేము మాకు గవర్నమెంట్ రెండు వేల ఆరులో మాకు పంచనామా చేసి అప్పచెప్పింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము అదే అదే భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాం. ఆ భూమి మీద పది కుటుంబాలు మేము ఆధారపడి జీవిస్తున్నాం. ఇవాళ మాకు గద్దే ఫ్యామిలీకి ఆ భూమి మీద డిస్ప్యూట్ ఉంది. హైకోర్టులో చీఫ్ జస్టిస్ దగ్గర డిస్ప్యూట్ ఉంది. అయినా సరే మాకు పంచనామా ప్రకారం మేము ఇప్పుడు పొజిషన్లో ఉన్నాం. మరైతే ఈ మర్రిగూడెం గ్రామస్తులు ఎవరైతే గిరిజనులు ఉన్నారో ఆ పూనెం పార్వతి, పొడి వెంకటేశ్వరరావు, గాలి ఆనందరావు తదితరులు మా మీదకి సంవత్సర కాలంగా దౌర్జన్యంగా వచ్చి మా పంటలు ఎత్తుకుపోతా ఉన్నారు. మేము అనేక మార్లు కేసులు పెట్టినా సరే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లు కట్టారు, కానీ వాళ్ళు ఇప్పటి వరకు అరెస్టులు చేయలేదు. నిన్నగాక మన రాత్రి మన రాత్రి ఆరున్నర ఆ ప్రాంతంలో మర్రిగూడెం గిరిజనులు అందరూ కూడా మమ్మల్ని మా చేలో మేము మకాంలో ఉంటే చంపడానికి వచ్చారు. మేము వాళ్ళ జనాల దగ్గర ఉన్న కత్తులు కర్రలు చూసి భయభ్రాంతులకు గురయ్యి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి కొంత దూరం వెళ్ళి సేఫ్టీ ప్లేస్ మేము దాక్కుని చూస్తూ ఉంటే మా పాకలో మా మకాం మా ఇంటిలో ఉన్నటువంటి ఏదైతే మా సామాన్లు ఉన్నాయో అవన్నీ బయట పడేసి బద్దలు కొట్టేసి మా పాకను తగలబెట్టేశారు. మేము వచ్చి కేసు పెట్టినా సరే ఇప్పుడు వరకు కూడా ఎస్ఐ గారు వాళ్ళ మీద ఎటువంటి ఎఫ్ఐఆర్ కట్టలేదు. రెవెన్యూ వాళ్ళు కూడా ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. ఇవాళ మా ఫ్యామిలీ మీద థ్రెట్ ఉంది. ఈ ఈ భూమికి సంబంధించి మాకు కరాటం వాళ్ళకి గద్దె వాళ్ళకి డిస్ప్యూట్ ఉంది. ఈ డిస్ప్యూట్కి సంబంధించి ఇప్పటికీ కూడా కరాటం ఫ్యామిలీ ఏదైతే ఈ మర్రిగూడెం గిరిజనులు ఉన్నారో వాళ్ళకి ఎక్కేసి మా మీదకు పంపుతా ఉన్నారు. రికమెండేషన్లు కూడా కరాటం గౌరీ అని చెప్పి కరాటం నారాయణరావు గారు కోడలు ఆవిడ రికమెండేషన్ చేసి మమ్మల్ని చంపేయమని చెప్పి ఈ మర్రిగూడెం గ్రామస్తులకు సుపారీ చెప్ ఇస్తూ ఉంది. ఇవాళ మర్రిగూడెం గ్రామస్తులను వెనకాల నుంచి నడిపించుకుంటూ ఆవిడ మమ్మల్ని చంపమని చెప్పి పదే పదే వాళ్ళని మా మీదకి ఎక్కేస్తూ ఉంది. ఇవాళ రెవెన్యూ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కూడా ఆవిడే పెద్ద పెద్ద వాళ్ళ ద్వారా రికమెండేషన్ చేయించేసి మమ్మల్ని ఇవాళ రోడ్డును పడే విధంగా చేస్తూ ఉంది. ఇవాళ.